హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక నాకు పాత పరిచయం సారు. సార్ వాళ్ళది నెల్లూరు పక్కన థడ అండి. సార్ వాళ్ళది అక్కడనే ఉంటారు. సార్ వాళ్ళు దగ్గర దగ్గర నాలుగైదు వెహికల్స్ అయితే నేను సార్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి వాళ్ళ రిలేటివ్స్లో ఎవరికో కావాలంటే ఈ వెహికల్ అయితే నేను సార్ వాళ్ళకి ఫొటోస్ అయితే పంపించినాను. సార్ వాళ్ళకి వెహికల్ నచ్చింది. రెండు వేల పన్నెండు మోడల్ అండి, Toyota Etios G G variant అండి. రెండు వేల పన్నెండు model, first owner vehicle. Reading చూసుకున్నట్లయితే కేవలం అరవై ఏడు వేలు తిరిగిందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. రెండు వేల పన్నెండు మోడల్ వెహికల్. ఇంతవరకు కూడా స్టెప్ని కూడా యూస్ చేయలేదు. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ నేను సార్ వాళ్ళకి నేను ఢిల్లీలోనే రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇప్పించినానండి. నా కమ నా కమిషన్ అనేది సపరేట్గా ఇచ్చేసినారు సార్ వాళ్ళు. ఇక్కడ నుంచి వెళ్ళే కంటైనర్ చార్జెస్ కూడా సపరేట్. నేను ప్రజెంట్ ఈ వెహికల్ నేను కంటైనర్ త్రూ సార్ వాళ్ళకి అయితే పంపిస్తున్నానండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే మన ఛానల్ని చూస్తూ ఉండండి. నేను మంచి మంచి వెహికల్స్ అయితే మన ఛానల్ అప్లోడ్ చేస్తుంటాను. మీకు ఆ వెహికల్ కూడా తీసుకోవచ్చు. లేదు మీకు ఆ వెహికల్ నేను నచ్చకపోయినా కూడా పర్సనల్గా ఏదైనా వెహికల్ కావాలన్నా నాకు ఫోన్ చేసి కూడా నేను వెతికి మీకు మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తానండి. ఈ వెహికల్ మీకు ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వెహికల్ చూడలేదు కాబట్టి మరొకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి ఒకసారి. ఆగానా చూడు, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ నాలుగు నాలుగు టైర్లు కూడా eighty ninety percent tyre position అవుతుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా ఏ గిరి కూడా రిప్లేస్మెంట్ కాలేదు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. సీట్ కవర్ కూడా నీట్గా అవుతున్నాయండి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అవుతున్నాయి. రీడింగ్ చూసుకోవచ్చండి. అరవై ఏడు వేల మూడు వందల అరవై ఏడు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం కూడా నేను వెహికల్ అయితే పెట్టి పంపించడం జరుగుతుందండి. ఇవి బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అండి. ఒరిజినల్ ఆర్సీ, సేల్ లెటర్ ఇవన్నీ మొత్తం దీంట్లో అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు, దీంట్లో అయితే ఉన్నాయి. ప్లస్ బండికి సంబంధించిన second key, gear lock, system remote చూసుకోవచ్చు. Second key, gear lock, system remote ఇవన్నీ కూడా నేను దీంట్లో పెట్టి పంపిస్తున్నాను. బండికి పంప సంబంధించిన బుక్లెట్ కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల పన్నెండు మోడల్ బండ్లకి ఇవన్నీ అయితే రావండి. కానీ కస్టమర్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. చాలా జాగ్రత్తగా పేపర్స్ మొత్తం కూడా సేవ్ చేసి చేయడం వల్ల అన్ని వెహికల్ అన్నివి కూడా నేను వాళ్ళకి సార్ వాళ్ళకి అయితే పంపిస్తాను. ఇప్పుడు బండిలో పెట్టి పంపించడం అయితే జరుగుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి.
వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా డోర్ల సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా eighty to ninety percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
आज कर लेलियै।
సార్ వాళ్ళకి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కూడా ఇవ్వడం జరిగిందండి. దానికి సంబంధించిన మ్యాట్స్ ప్లస్ హారన్ పంపించమంటే సార్ వాళ్ళకైతే పంపిస్తున్నాను. మీరు చూసుకోవచ్చండి. మీకు చీకటి అయితే కనపడడం లేదు. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదండి. వెహికల్ది చీకట్లు అయితే కనపడడం లేదు. స్టెప్నీ టైర్ అనేది వాడలేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు టైర్ పొజిషన్ కూడా, ఇంటీరియర్ కానీ ఏది కూడా డోర్ సీల్లు కానీ అవన్నీ కూడా ఏది కూడా డ్యామేజ్ కాదండి. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. చూసుకోవచ్చు మీరు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు పక్కన. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. సార్ పేరు వచ్చేసి నాగరాజు. సార్ వాళ్ళు నెల్లూరు పక్కన తడాలో అయితే ఉంటారు. నేను సార్ వాళ్ళకి ఈ వెహికల్ అయితే ఇప్పించడం జరిగిందండి. రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇప్పించినాను. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉందండి. నేను వెహికల్ సార్ వాళ్ళకి దగ్గర దగ్గర నాలుగైదు వెహికల్స్ అయితే ఇచ్చినానండి. సార్ వాళ్ళు నా నేను చెప్తే చాలా వెహికల్ అయితే తీసుకుంటారు. అంత నీట్గా అయితే అంత మంచి మంచి వెహికల్స్ అయితే ఇచ్చినాను. సార్ ఎక్స్వీ ఆటోమేటిక్ కూడా చాలా బండ్లు అయితే తీసుకున్నారు. సార్ అయితే చాలా రెస్పాన్స్ నాకు నమ్మి వెహికల్ అమౌంట్ అయితే పంపించినారు. అదేవిధంగా నేను సార్ వాళ్ళకి సర్వీస్ కూడా చేస్తున్నాను. నాలుగైదు వెహికల్స్ కూడా ఇప్పించినాను సార్ వాళ్ళకి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రేటిలో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.